మారిలో సంచారి, మద్దల మారెల్లు, మరమనగడ్డ, బుద్ధి చెప్పినానా, భూనంచారి, ఇది చెప్పినాడా, వినుమానాలు, చదువు చెప్పినాడా, సాంబశివుడు. ఓయ్! ఆదేవి దండామా, భూదేవి దండామా, ఆదేవి దండామా, భూదేవి దండామా, లోకల శంకార 10,000 దండామా, లోకల శంకార 10,000 దండామా. అమ్మవారు పార్వతీరా, లోకాల శంకరుడే. అందరికీ మా సోమారపేట యాదవ సోదరులందరికీ, కుటుంబాలందరికీ పేరు పేరున నా దండాలు. ఇవాళ ఈ అమ్మవారి దర్శన భాగ్యం నాకు కలిగించి ఈ అమ్మవారి దర్శనాన్ని నాకు ఇప్పించినందుకు మా యాదవ యువమిత్రులకు, యాదవ సంఘ కుటుంబాలకు పేరు పేరున కూడా దండాలు. మొదటి నుంచి కూడా బరకత్ గల్లోళ్ళు, ఇమాన్దార్ గల్లోళ్ళు, ఎందుకనంటే మొదటి నుంచి కూడా మీ సంఘంలో గొర్రెపిల్లలాగా నన్ను సాదుకున్నారు ఒక 10 సంవత్సరాలు. నాకు ఎప్పుడు కూడా కృతజ్ఞత నాకు ఉంటుంది. మీ పట్ల కూడా ఆ ప్రేమలు నాకు ఉంటుంది, ఆ ప్రేమ నాకు ఉంటుంది. ఎందుకనంటే నా పాటనే మీతో మొదలైంది. గోసి గొంగడేసుకొని అంగీలేనింటిపై గొంగడేసుకుండు, అడ్డ పంచను బుడ్డ గోసి పెట్టుకుండు, కిర్రు చెప్పులు తోళ్ళు కాళ్ళకు తొడిగిండు, ఏలేడంతా లేడు ఎలమందా, 1000 మందకే వస్తాడు ఎలమందా. వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా, చూస్తే చిన్న పిల్లగాడే ఎలమందా, వన్నె రుమాలే కుట్టిండు ఎలమందా.